Preview, preview.
ఉద్దేశంతో మన నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు కృష్ణమూర్తి సార్ గారు పిల్లలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ చిన్న ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ చేసిన మన సర్పంచ్ సార్ గారికి, తర్వాత పునీత్ గారికి, వేదికపైన ఉన్న వాళ్ళ పత్రికా విలేకరులు, మీకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా కార్మికులు ఏమంటే కష్టపడే తత్వం ఉంటుంది. వర్క్ is worship. వాళ్ళు వృత్తినే దైవంగా భావిస్తారు. కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా బాగా కష్టపడే తత్వం ఉంటుంది. కాబట్టి అట్లా కష్టపడే తత్వాన్ని మీలో ఉంటుంది. కాబట్టి మీరు మంచి మంచి అధికారులు కానీ, మంచి మంచి జీవిత చరిత్రలు కానీ, కొద్దిగా వాళ్ళ జీవిత చరిత్రలు చదువుకొని ఇంకా కష్టపడే తత్వాన్ని నేర్చుకొని మంచి భవిష్యత్తును ఏర్పరచుకోవాలి. ఎందుకంటే మీలో ఆల్రెడీ మీకు ఉంది కష్టపడే భావం ఉంది. కాబట్టి మీరు కొంచెం హార్డ్ వర్క్ చేసి సరైన మార్గంలో పోతే మీరు మీ తల్లిదండ్రుల కష్టాలు చూసి మీరు అలాంటి కష్టం మాకు రాకూడదనే ఉద్దేశంతో మంచి భవిష్యత్తును ఏర్పరచుకొని మంచి పౌరులుగా దేశంలో రేపు మిమ్మల్ని గొప్పగా చెప్పుకునే స్థాయికి వెళ్ళాలి. వాళ్ళ పిల్లోడు ఈ స్థాయికి వెళ్ళినారు కాబట్టి అలాంటి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన సర్పంచ్.
సార్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో కార్మిక కుటుంబంలో వికసించిన విద్యా కుసుమాలను సత్కరించుకోవాలనే కార్యక్రమానికి మొదటగా ముఖ్య అతిథిగా ఇచ్చేసిన కురవంక సర్పంచ్ పసుపులేటి చలపతి గారికి, అలాగే M.E.O. ప్రభాకర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మామూలుగా కార్మికుల కుటుంబం అంటేనే ఎక్కడ చూసినా కష్టాలు ఎక్కువ ఉంటాయి, సుఖాల కన్నా కష్టాలు ఎక్కువ ఉంటాయి, బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. కార్మికుడి జీవితమే వాళ్ళ చెమటని రక్త బొట్టుని చెమటగా మార్చి వాళ్ళు కష్టపడి ఇంటిని కానీ వాళ్ళ పిల్లల్ని కానీ చదివించుకుంటూ జీవనం సాగిస్తుంటారు. అలాంటి కార్మిక కుటుంబాల కష్టాలని, తల్లిదండ్రుల కష్టాలన్నీ అర్థం చేసుకొని, పిల్లలు కూడా వాళ్ళ బాధలను అన్ని అర్థం చేసుకొని బాగా చదివి ఈరోజు 10th class 2025 batch వాళ్ళు ఇంత మంచి మార్కులు తెచ్చుకోవడం అంటే వాళ్ళకందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే వాళ్ళని ప్రోత్సహించాలని. ఇప్పుడు గమనిస్తే ఎవరిని కూడా పెద్దగా కార్మిక కుటుంబంలో పిల్లల్ని గమనించేదే చాలా అరుదైపోయింది. అలాంటి కార్మిక కుటుంబంలో నుండి వచ్చిన మన కృష్ణమూర్తి సారు వాళ్ళ బాధలన్నీ తెలుసు కాబట్టి అలాంటి పిల్లల్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో, వారిని వాళ్ళ కష్టాన్ని సత్కరించాలా, గౌరవించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమం నిర్వహించారు. అలాంటి మంచి కార్యక్రమం నిర్వహించిన నవజీవన్ సొసైటీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకి, అలాగే కృష్ణమూర్తి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన పిల్లలు ఇదే స్ఫూర్తితో, ఇదే దీంతో మీరంతా కూడా ఇంకా పై పై చదువులు చదివి మంచి ఉద్యోగాలు, మంచి ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించి మీరు కూడా సార్ లాగా ఇప్పుడు ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో అలాగే మన చలపతన్న గారు కానీ వీళ్ళు ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళంతా కూడా మీరు ఆదర్శం తీసుకుని మీరు కూడా మంచి స్థాయికి వచ్చి అలాగే మీరందరూ కూడా ప్రోత్సహించి మంచి స్థాయి, ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనసు పూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
మన శానిటేషన్ వర్కర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ ప్రోత్సాహ బహుమతిని అందుకుంటున్నారు. గతంలో కొన్ని 15-20 సంవత్సరం బ్యాక్ పోతే నేను ఒక కార్మికుడినే, కార్మికుడుగా పనిచేస్తూ కార్మికుడ నాయకుడిగా ఎదిగి మన కష్టాలు ఎలా ఉన్నాయనేది కార్మికుని యొక్క కష్టాల్ని క్షుణ్ణంగా అనుభవించిన వాడిని, కళ్ళారా చూసిన వాడిని, ఇవన్నీ గుర్తు పెట్టుకొని కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ ఓపెన్ అవుతాయంటే మాకు తపన, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి తపన, పిల్లోడు కాలేజీకి పోతున్నాడే, ఎవడు 10,000 అప్పిస్తాడా అనేది అప్పులోని కోసం మనము ఎదురు చూస్తున్నటువంటి తరుణాలలో ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితే కాకుండా అలాంటప్పుడు మనం ఈరోజు కష్టాల్లోంచి తేరుకుని నేను ఎంతో కష్టపడి చదివించిన తర్వాత నా కూతురు ఈరోజు సాఫ్ట్వేర్ అయ్యి మంచి పొజిషన్లో ఉంది కాబట్టి ఆ అమ్మ ప్రోత్సాహంతో ఈరోజు ఇవన్నీ కూడా తెచ్చి మనము ఒకటి చేయాలి డాడీ, ఏదో ఒకటి పిల్లలకి అందరికీ అనే ఉద్దేశంతో ఈరోజు ఆమె ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనే నేను కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నా. ఇప్పుడు ఈ కార్యక్రమంలో మనం ఇస్తున్నటువంటి చిన్నదే కావచ్చు, కానీ విద్యార్థికి ఉపయోగపడేటువంటి వస్తువులే ఇవ్వాలనే ఉద్దేశంతో కొంతమంది చెప్పిన బట్టి ఒక కాలేజ్ బ్యాగు, 5 నోట్సులు, 5 పెన్నులు, ఒక డిక్షనరీ. డిక్షనరీ అనేది ఈ కాలంలో ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ ఎవరైనా కానీ డిక్షనరీ అనే మాటే ఎవరికి అర్థం కాదు. డిక్షనరీ అంటే ఏమంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే పదాలు దాని గురించి తెలుసుకోవాలా. మేము చిన్నప్పుడు అయితే పెద్ద బాల శిక్ష చదువుతూ ఉంటుంది. పెద్ద బాల శిక్ష చదివేస్తే మొత్తం అన్నీ వచ్చేసినట్లే. కానీ ఇంగ్లీష్లో 26 అచ్చులు వస్తాయి, తెలుగులో 53 అక్షరాలు వస్తాయి అనేది అచ్చులు అల్లులు కూడా ఈరోజు తెలియని పరిస్థితి మన విద్యార్థులకు ఉంది. కాబట్టి ఇలాంటివన్నీ తెలుసుకోవాలా. మనం ఎప్పుడు బట్టి కొట్టి మార్కులు తెచ్చుకునేది కాకుండా ఒకవేళ ఎట్లా చేసినా ఏం చేసినా కూడా ఇవన్నీ పక్కన పెట్టి భవిష్యత్తులో మీ తల్లిదండ్రులకు ఇంకా మంచి పేర్లు తెప్పించి, అరే నేను ఈ స్టేజ్లో ఉన్నాను, నా తోటి వాళ్ళని చూసి నేను ఇంకా పెద్ద స్టేజ్కి పోవాలా, నేను 10 మందిని సహాయం అందించాలనే ఉద్దేశంతో మీరు పిల్లలు కూడా ముందుటికి నాతో మాదిరి ఉన్నోళ్ళు నేను ఇంకొంచెం స్టేట్ పోయి మా అమ్మ నాయన్ని, మా స్కూల్ని, మన అమ్మ నాయన, మన కుటుంబం, మనం బాగా చదువుకుంటే కుటుంబం బాగుంటుంది. అదే కుటుంబం బాగుంటే పల్లి బాగుంటుంది, పల్లి బాగుంటే పట్టణాలు బాగుంటే అన్ని బాగుండాలంటే మనకు చదువు ఇంపార్టెంట్. ఇది ఇంకొక విషయం మీకు చెప్తున్నా, 10th ఇంటరే ఉన్నారు. 10th class పిల్లలకు మంచి టర్నింగ్ పాయింట్. ఈ 15 ఏళ్ళు అమ్మా నాయన చాటు నుండి కష్టమో నష్టమో అని చెప్పి చదువుతారు. కానీ కాలేజ్ మెట్లు ఎక్కేలకు ఈ నూనె మీసాల్లో కొన్ని దురలవాట్లు వదిలేసి మంచి అలవాట్లతో, మంచి సంస్కృతితో, మంచి సమాజాన్ని నిర్మిద్దామనేసి సమాజం కోసము ప్రతి ఒక్క విద్యార్థి కూడా పాటు పడాలని, పాటు పడతారని కూడా కోరుకుంటూ ఈ నాకు ఇచ్చిన
కురవంక సర్పంచ్ అయిన పసుపులేటి చలపతి గారికి అండ్ పునీత గారికి మా నిన్నటి నుంచి, నిన్ననే కాదు వారం నుంచి ఈ ప్రోగ్రామ్ కోసం ఎంత కష్టపడుతున్న మా డాడీ, మా మమ్మీకి, అందరికీ, ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. ఫస్ట్లీ ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ ని బిగ్ బిగ్ కంగ్రాచులేషన్స్. మీరు 10th ఇంటర్లో చాలా మంది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు ఉన్నారు. మీకున్న అతి తక్కువ రిసోర్సెస్ తో మీరు ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోవడం నిజంగా చాలా ప్రోత్సాహదాయకం. మనము మధ్యలో ఒక అమ్మాయి టౌన్ ఫస్ట్ ఇంటర్లో టౌన్ ఫస్ట్ తెచ్చుకున్న అమ్మాయి కూడా ఉంది. So big congratulation. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మీ ప్లేస్ లో ఒకప్పుడు నేనున్నాను. ఇంటర్లో నాకు 968 మార్క్స్ వచ్చినప్పుడు నాకు కూడా ఇలానే ఏఐఎస్ఎఫ్ వాళ్ళు పిలిపించి అండ్ అమూల్ వాళ్ళ తరపున విద్యాభూషణ్ అవార్డు ఇచ్చారు. సో మిమ్మల్ని చూస్తుంటే నేను ఖచ్చితంగా ఒకప్పుడు అక్కడ ఉన్నాను. సో మీరు కూడా ఫ్యూచర్ లో ఎంతో బాగా చదివి మంచి పొజిషన్ లో ఉంటూ ఉన్నత స్థాయికి ఎదిగి ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు పురస్కారాన్ని. ఒకరోజు మీరు కూడా ఈ పొజిషన్ లో ఉండి ఫ్యూచర్ లో మీరు కూడా ఇచ్చే వాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూడమ్మా, అక్కడ చూడండి.
Krishna.
Chalapathi అన్న వాళ్ళ సహకారంతో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. సో స్పెషల్ గా స్వాస్థ్య హాస్పిటల్ అనేది కరోనా టైంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి అందరికీ తక్కువ ఖర్చుతో వైద్యం అందాలి అన్న ఒక ఆశయంతో మా గురువు గారి పద్మభూషణ్ శ్రీ ముంతాజ్ అలీ గారు స్టార్ట్ చేయడం జరిగింది. గత 1.5 సంవత్సరం, 2 సంవత్సరాలుగా మదనపల్లి ప్రజలకు ఎన్నో రకాల వైద్య సేవలు చుట్టుపక్కల పల్లెలకు వెళ్ళి ఇటువంటి క్యాంపును నిర్వహిస్తూ వాళ్ళకి వారి గడప దగ్గరే వాళ్ళ ప్రాబ్లం ఏంటి, దానికి ఉన్న ట్రీట్మెంట్ ఏంటి, ఇలాంటి వాటి గురించి అవగాహన కల్పిస్తూ ఎన్నో క్యాంపులు ఇప్పటి వరకు దాదాపుగా 10,000 పైచిలుకు ప్రజలకి, చుట్టుపక్కల ప్రజలకి స్వాస్థ్య హాస్పిటల్ తరఫున వైద్య సేవలు అందించడం జరిగింది. ప్రజలకి స్వాస్థ్య హాస్పిటల్ అనేది ఒక బిజినెస్ ఓరియంటెడ్ హాస్పిటల్ కాదు. మదనపల్లి ప్రజలకు తక్కువ ఖర్చులో వైద్య సేవలు అందించాలి, ప్రతి ఒక్కరికి వైద్యం అందాలి అన్న ఒక మోటోతో స్టార్ట్ చేసిన హాస్పిటల్. హాస్పిటల్లో ఎటువంటి బెడ్ ఛార్జెస్ కానీ, డాక్టర్కి సంబంధించి ఫీజులు కానీ, కార్డు డబ్బులు కానీ, ఎవరైనా పేషెంట్స్ వారి మందులకు మరియు పరీక్షలకు మట్టుకు డబ్బులు చెల్లించి మిగతా హాస్పిటల్ సర్వీసెస్ అన్ని free of cost, including physiotherapy, free of cost services వాళ్ళు పొందొచ్చు. సో ప్రజలందరికీ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇంకా ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. ప్రస్తుతానికి హాస్పిటల్లో జనరల్ మెడిసిన్, చిన్నపిల్లల వైద్య విభాగం, జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్ అంటే ఎముకల వైద్య విభాగం, general surgery, paediatrics plus physiotherapy ఇవన్నీ కూడా ప్రజలందరూ విచ్చేసి వైద్య సేవలు అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. దానికి మాకు సహకరించినటువంటి ఇంతకుముందు కురువంకలో కూడా చలపతి అన్నవారి ఆధ్వర్యంతోనే క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇటువంటి క్యాంప్స్ ఎన్నో ఇంకా సహకరించినందుకు చలపతి అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.